అడిగా అనిత అను నేను శాసనం ద్వారా
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన ఉప సర్పంచునైనా
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్
మీ పేరు చెప్పండి.
బాడిగ వెంకటరమణ.
మొదటి వార్డు సభ్యులనైనా మీ పేరు చెప్పండి. అను నేను మూడవ వార్డు మెంబర్ అయినా మీ పేరు చెప్పండి. అయినా మీ పేరు చెప్పండి. అను నేను
గ్రామ పెద్దలందరికీ నమస్కారం. నన్ను ఈ అంకోల్ క్యాంప్ గ్రామానికి ప్రథమ మహిళగా ఎన్నుకున్న సభ్యులందరికీ కృతజ్ఞతలు.
ఏ సమస్య వచ్చినా మన గ్రామంలో నాకు ఏ ఆలోచన వచ్చినా మీ అందరితో పాలు పంచుకుంటాను. నా సొంత నిర్ణయాలు నేను తీసుకోను. గతంలో కూడా మన గ్రామంలో జరిగింది ఇదే. అందరితో మన ఆలోచనలు పాలు పంచుకొని వచ్చిన మెజారిటీ అభిప్రాయం ప్రకారం మనం అందరం నిర్ణయాలు తీసుకుందాం. మీకు వచ్చిన మంచి ఆలోచనలు కూడా గ్రామ పంచాయతీ ముందు పెట్టండి. పాలకవర్గం మనం అందరం కూర్చొని నిర్ణయం మంచిదైతే ఎవరి ద్వారా వచ్చినా దాన్ని ఆచరించడానికి మనం ప్రయత్నం చేద్దామని మీకు మాటిస్తా ఉన్నా. సొంత నిర్ణయాలు అనేవి ఉండవు. అసలు గ్రామ పంచాయతీ అంటేనే ఊరు ప్రజలందరి నిర్ణయమే పంచాయతీ అంటారు. ఒక సర్పంచ్ నిర్ణయం అనేది ఏమి ఉండదు. మన పంచాయతీలో కూడా సొంత నిర్ణయాలు, నిర్బంధ నిర్ణయాలు అనేవి ఏమి ఉండవని మీకు అందరికీ మాటిస్తా ఉన్నా. మీ అందరి సహకారం గతంలో 5 సంవత్సరాలు ఎట్లయితే ఇచ్చారో ఈ సంవత్సరం ఈ 5 సంవత్సరాలు కూడా నాకు మా సతీమణి అనిత గారికి సర్పంచ్గా సహకరించి, అలాగే మా పాలక వర్గానికి మీరందరూ సహకరించి మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మనం ముందుకు సాగుదామని కోరుకుంటూ మా పాలక వర్గానికి, మీడియా మిత్రులకి, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.